ఈరోజు immunity task flora shiny, ritu chowdary, Sreeja మధ్య జరిగింది. కాకపోతే ఫైనల్గా విన్ అయింది మాత్రం flora shiny గారు. ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు ఆవిడ విన్ అవుతుందండి. ఫైనల్గా ఆవిడ నామినేషన్ నుంచి తప్పించుకుని ఎలిమినేషన్ నుంచి కూడా తప్పించుకున్నట్టే. ఎందుకంటే ఈ వీక్ మ్యాక్సిమం ఆవిడే ఎలిమినేట్ అయిపోవచ్చు. కాకపోతే చక్కగా ఎలిమినేషన్ నుంచి తప్పించుకుంది. ఇప్పుడు ఎవరు అవుతారో ఎలిమినేట్ అనేది ఒక పెద్ద క్వశ్చన్. ఓకేనండి, టాస్క్ ఎలా నడిచిందో చెప్పుకుందాం. ritu chowdary శ్రీజ మధ్య హోరీ హోరీగా మనకి ఫిజికల్ టాస్క్ జరిగింది. ritu chowdary నాలుగు బాల్స్ బయటకు తెచ్చేసింది. కాకపోతే శ్రీజ ఒక బాలే తెచ్చుకుంది. కాకపోతే తను ఎలాగో ఓడిపోతానని తెలిసి flora shiny గారికి హెల్ప్ చేసింది శ్రీజ. అందుకని flora shiny గారు మూడు బాల్స్ తెచ్చారు బయటికి. కానీ ఫైనల్గా ఆ బాస్కెట్లో వేసే ఆ టాస్క్లో flora shiny గారు అయితే బాగా పర్ఫామ్ చేసి మూడు బాల్స్ వేసి గెలిచారు. ritu chowdary నాలుగు బాల్స్ తెచ్చిన ఒక బాల్ కూడా వేయలేకపోయారు. అంటే ఇందులో ఫిఫ్టీ పర్సెంట్ శ్రీజ హెల్ప్ చేస్తే flora shiny గారికి, మిగతా ఫిఫ్టీ పర్సెంట్ flora shiny గారు తనకు తాను హెల్ప్ చేసుకుని ఈ యొక్క టాస్క్ అయితే గెలవడం జరిగింది.